నాకు తండ్రి లాంటి వాడు అని అన్న అంటా ఉంటాను. మంచివాడు, సౌమ్యుడు, మీ అందరికీ తెలిసినవాడు.
ఉంటే అధికార పార్టీలో ఉండాలి, లేదా ఏదన్నా పదవులో అన్నా ఉండాలి. ఈ రెండిట్లో ఏదీ లేకపోతే మాత్రం ఉక్కిరి బిక్కిరైపోతుంటారు రాజకీయ నాయకులు. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో చూస్తున్నాం. నిన్న మొన్నటి వరకు అధికార పార్టీలో ఉండి ప్రస్తుతం అపోజిషన్లో ఉన్న నాయకుల పరిస్థితి గిలగిలలాడిపోతున్నారు వాళ్ళు పవర్ లేకపోయేసరికి. అలాంటి ఒక నేతకు పెద్ద తాయిలనే ప్రకటించారు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆయన మరెవరో కాదు, ఉత్తరాంధ్ర రాజకీయాల్ని కనుచూపు సైగతో పాలించిన, ఇంకా చెప్పాలంటే శాసించిన botsa satyanarayana. ఆయన ప్రభ ఎంత ఎలా నడిచిందంటే గడిచిన ప్రభుత్వంలో రాయలసీమ నుంచి ఆల్మోస్ట్ రాజమండ్రి వరకు కూడా ఈ ఏరియా మొత్తం ఏదైతే రాజకీయ శిబిరాలు ఉంటాయో, రాజకీయ నాయకుల హవా ఉంటుందో వాటన్నిటినీ కూడా కాలదన్ని తను చెప్పిందే జగన్మోహన్ రెడ్డి పాటిస్తారు అనే స్థాయిలో ఒక ముద్ర చూపించిన సజ్జలు కూడా బొత్స ఫ్యామిలీకి సంబంధించిన ఏరియాలో కానీ ఉత్తరాంధ్ర రాజకీయాల్లో కానీ వేలు పెట్టలేదు. అంతెందుకు, ఉత్తరాంధ్రలోనే మకాం వేసి కొంతకాలం పాటు ఆ ఏరియా మొత్తాన్ని కూడా ఇంకా నా కంట్రోల్లో ఉన్నాయి ఉంది, ఇక్కడ రాజకీయాలన్నీ కూడా నేను చెప్పినట్టే నడుస్తాయి అనే స్థాయిలో హవా చూపించిన విజయసాయిరెడ్డి కానీ, ఆ తర్వాత వచ్చిన వైవి సుబ్బారెడ్డి కానీ బొత్సకు సంబంధించిన వ్యవహారాల్లో వేలు పెట్టడానికి సాహసించలేదు. ముఖ్యమైనటువంటి అమరావతి ఏదైతే రాజధాని అప్పట్లో ఉండేదో అక్కడి నుంచి మూడు రాజధానులుగా వెళ్ళడం కానీ, లేకపోతే వైజాగ్ని రాజధానిగా చేయడం కానీ, లేకుంటే ఉద్యోగులకు సంబంధించిన అంశాలు కావచ్చు, టీచర్ల బదిలీలు కావచ్చు, ఇలాంటి అనేక కీలకమైన అంశాలకు సంబంధించిన ముఖ్యమైన ప్రకటనలు లే లేదా తొలి స్టెప్ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా బొత్స ద్వారానే వేయించేవారు, లేదా బొత్సతోటే ఆయా మాటలు పలికించేవారు అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి. మీకు గుర్తుందో లేదో, అమరావతిలో ఏముంది శ్మశానం తప్ప అనే ఫస్ట్ మాట బొత్సనే అప్పుడు మాట్లాడారు. అక్కడి నుంచే అమరావతి రాజధాని పైన ఏదో నిర్ణయం వైసీపీ ప్రభుత్వం తీసుకోబోతుందన్న డౌట్ అందరిలోనూ వచ్చింది. చివరి దాని చివరికి దానికి తగ్గట్టుగానే మూడు రాజధానుల వ్యవహారం తెరపైకి వచ్చింది. ఇంకా ఆ తర్వాత జరిగినని కూడా మనకు తెలిసిందే. అది బూమరాంగ్ అయినప్పటికీ కూడా బొత్స ఫ్యామిలీకి సంబంధించిన ప్రాధాన్యత ఏమాత్రం తగ్గలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీ మీ పద్ధతులు బాగాలేదు, మీ మీ వ్యవహార తీరు బాగాలేదు, మీరు ఓడిపోతారు, మీపై సర్వేలు బాగాలేదు, మిమ్మల్ని మారుస్తున్నామంటూ అనేక చోట్ల ఎంపీలను, ఎమ్మెల్యేలను వాళ్ళ స్థానాలు మార్చడమో, లేకపోతే మొత్తానికి వాళ్ళని ఆయా పదవుల నుంచి తప్పించి టికెట్లు కొత్త వాళ్ళకి ఇవ్వడము, ఇలా చేసిన జగన్మోహన్ రెడ్డి బొత్సకు సంబంధించిన వ్యవహారంలో మాత్రం వేలు పెట్టలే. ఆయన కుటుంబం నుంచి ఏకంగా నలుగురికి టికెట్లు వచ్చాయి. botsa satyanarayana, ఆయన తమ్ముడు అప్పల నరసయ్య, అప్పలనాయుడు సమీప బంధువు, బొత్స భార్య ఝాన్సీ మాజీ ఎంపీ, వీళ్ళందరికీ కూడా చాలా కీలకమైన టికెట్లు వచ్చాయి. చీపురుపల్లి, నెల్లిమర్ల, గజపతి నగరం, విశాఖ ఎంపీ, ఇలాంటి కీలకమైన స్థానాలు బొత్స ఫ్యామిలీకే దక్కాయి. అప్పట్లో చాలా వ్యవహార చాలా ఆరోపణలు కూడా వచ్చాయి, విమర్శలు వచ్చాయి. అంటే బీసీలు అంటే కేవలం బొత్స ఫ్యామిలీనా అంటూ చాలామంది మాట్లాడినా కూడా జగన్మోహన్ రెడ్డి దానిపై వెనక్కి తీసుకోలేదు మాట ఏది కూడా. ఆ ఫ్యామిలీ కట్టబెట్టారు. కానీ జనంలో అప్పటి ప్రభుత్వం మీద ప్రజల్లో ఉన్న ఆగ్రహం కావచ్చు, లేదు కొత్తగా వచ్చిన కూటమి ఏదైతే అక్కడ జరిగిన ప్రచారం కావచ్చు, లేకపోతే వాళ్ళకు వచ్చిన ఒక వేవ్ కావచ్చు, ప్రజలైతే కూటమి వైపే మొగ్గు చూపారు. మొత్తం బొత్స ఫ్యామిలీని తుడిచిపెట్టేశారు ఎన్నికల్లో. అప్పటి నుంచి కూడా బొత్స కాస్త నిరాశగానే ఉన్నారు. ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ ఆరోపణలు వచ్చాయి. బొత్స పార్టీ మారే ఆలోచనలో ఉన్నారు, ఆల్రెడీ కూటమితో మాటలు జరుపుతున్నారంటే చాలా ఆరోపణలు వచ్చాయి. అయితే బొత్స ఫ్యామిలీ దాన్ని ఖండిస్తూనే వచ్చింది అనుకోండి, అది వేరే విషయం. బట్ ఇప్పుడు బొత్సకు సంబంధించి ఒక కీలకమైన పదవిని అయితే జగన్మోహన్ రెడ్డి కట్టబెట్టారు. అదే స్థానిక సంస్థలకు సంబంధించిన ఎమ్మెల్సీ పదవి. ఎందుకంటే లాస్ట్ టైంలో అక్కడ వంశీకృష్ణ ఉండేవారు విశాఖకు సంబంధించి. అయితే ఆయన పైన అనర్హత వేటు పడడంతో అది ఖాళీ అయిపోయింది. ఆ స్థానంలో ఇప్పుడు ఉప ఎన్నిక జరగబోతుంది, ఆగస్టు ముప్పై ఎన్నిక జరగబోతుంది. దానికి సంబంధించి వైసీపీ తరపున ఆ టికెట్ ఎవరికి దక్కుతుందా అని అందరిలో అనుమానాలు ఉన్నాయి. బట్ చాలామంది ఊహించారు ఇది బొత్సకే ఇస్తారని చెప్పి. అన్నట్టుగానే బొత్స సత్యనారాయణకి ఆ స్థానం అయితే దక్కింది. విశాఖ సంబంధించి ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా తమ పార్టీ తరపున ఆయన్ని కన్ఫర్మ్ చేశారు జగన్మోహన్ రెడ్డి. ఉత్తరాంధ్రకి సంబంధించిన ఎవరైతే కీలక నేతలు ఉంటారో వాళ్ళందరి అభిప్రాయాలు కూడా తీసుకున్నామని చెప్తున్నారు. కానీ స్థానిక జనరల్గా రీజనల్ పార్టీలో వాళ్ళ అభిప్రాయాలకి ఏం విలువ ఉండదు. నాయకుడు ఏది కోలుకు ఏది అనుకుంటే అదే వాళ్ళతో ఓకే చేసుకుంటారు, అది తెలిసిందే కదా. సో బొత్సకైతే ఆ టికెట్ కన్ఫర్మ్ అయింది. ఇక టీడీపీ నుంచి ఎవరు వస్తారనేది చూడాలి. ఎందుకంటే చాలామంది గండిబాబుజీ పేరు చెప్తున్నారు. గతంలో ఎప్పుడో కాంగ్రెస్ టైంలో ఆయన పెందుర్తి ఎంఏ ఎమ్మెల్యేగా పనిచేశారు. తర్వాత లాస్ట్ టైం కూడా ఆయనకి విశాఖలోనే టికెట్ ఇవ్వాల్సి ఉంది, కానీ అప్పుడు జనసేనతో ఉన్న ఈ కూటమి నేపథ్యంలో అది ఆ టికెట్ ఇవ్వలేకపోయారు. కాబట్టి గండిబాబుజీకి అది దక్కే ఛాన్స్ ఎక్కువగా ఉంది. చూడాలి మరి టీడీపీ ఏ డెసిషన్ తీసుకుంటుందో. కానీ ఖచ్చితంగా బొత్సకి సంబంధించి మాత్రం ఒక పెద్ద తాయిలం. ఎందుకంటే ఆయన పార్టీ మారతారు, వెళ్ళిపోతారంటూ రకరకాల వార్తలు హల్చల్ చేస్తున్నాయి. వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడానికా అన్నట్లు బొత్సకే ఒక పెద్ద తాయిలాన్ని అయితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. చూద్దాం మరి రానున్న రోజుల్లో రాజకీయాలు ఇంకెంత రసవత్తరంగా ఉంటాయో. బట్ ఒకవేళ బొత్స గెలిచి మళ్ళీ ఆయన శాసనమండలిలో అడుగు పెడితే రాజకీయం అంటే వైసీపీ తరఫున ఒక బలమైన వాయిస్ వినిపించే వ్యక్తిగా ఆయన అక్కడ నిలబడే ఛాన్స్ అయితే కనబడుతుంది. చూద్దాం ఫలితాలు ఎలా ఉంటాయి అనేది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.